అయితే అల్లుడారా బిడ్డ పైన మన ఎంత చూడు అల్లుడి చేతిలో పెట్టినారు.
సరే అప్పుడు వాళ్ళు చూసినా తన ఉన్న పట్టణం వెళ్ళిపోదామా అని ఎట్లా పోతున్నారు? అరే తంగేడు ఎట్ల కింద వీరనాగమ్మ నా బాలచందురమ్మ, తలప్రాలు పోసుకున్న వీరనాగమ్మ నా బాలచందురమ్మ. తంగేడు ఎట్ల కింద వీరనాగమ్మ నా బాలచందురమ్మ, తలంబ్రాలు పోసుకున్న వీరనాగమ్మ నా బాలచందురమ్మ. కోరుకున్న కొడుకు పుట్ట వీరనాగమ్మో నా బాలచందురమ్మ, కోరెల్లి బోనాలు చేద్దాం వీరనాగమ్మో నా బాలచందురమ్మ. నువ్వు నేను కూడుకోని వీరనాగమ్మ నా బాలచందురమ్మ, నెలవిన పది రోజులాయ వీరనాగమ్మో నా బాలచందురమ్మ. పరికిప్ప చెట్టు కింద వీరనాగమ్మ నా బాలచందురమ్మ, పర్వరాలు పరిట కొంగు వీరనాగమ్మో నా బాలచందురమ్మ. కోరుకున్న కొడుకు పుడితే వీరనాగమ్మ నా బాలచందురమ్మ, కోరెలి బోనాలు చేద్దాం వీరనాగమ్మో నా బాలచందురమ్మ. అడిగినట్టు బిడ్డ పుడితే వీరనాగమ్మో నా బాలచందురమ్మ, అయిన బోనాలు చేద్దాం వీరనాగమ్మో నా బాలచందురమ్మ.
ఓ నాదా, మనకు గిట్లాంటి బిడ్డ పుడితే మంచి.
బామా
ఏం చేపిస్తావు గట్లాంటి బిడ్డ పుడితే?
ఏం చేస్తావు గసని బిడ్డ పుడితే?
అటువంటి బిడ్డ ఇక రండే లేదు మీకు. పొల్ల ఏడగూకుండా పెడితే గాంజా కూర్చుంటుంది.
సిద్దిపేట జిల్లాకు అసొంటి బిడ్డ పుడితే సిద్దిపేట జిల్లా కలెక్టర్ చేద్దాం పొల్లను. నాని చిట్టి
కలెక్టర్ కాకపోతే తప్పనా
అమ్ములు అంగన్వాడికి పోతారా వారా?
ఉక్కు. అవి అదే కాకుండా కలెక్టర్ అయితే రెండు కార్లు కావాలి, నలుగురు గన్మెన్లు కావాలి, రెండు సెల్ ఫోన్లు కావాలి.
బాడీ గార్డు కావాలి,
గన్మెన్లు అంటే కావాలి బాడీగార్డు. అదే కాకుండా కానీ బిడ్డ, మరి బిడ్డ ఏ రాత్రి వచ్చేది తెలియదు. బిడ్డను మంచిగా బాగా చదివించి ఎంబీబీఎస్ డాక్టర్ని చేద్దాం పొల్లను.
ఓ అసిస్టెంట్ కావాలి.
ఆ పొల్ల
డాక్టర్ని చేసినా కానీ
ఆపరేషన్ చేస్తాడా?
నరాలు దొరుకుతాయా మరి బిడ్డకు?
బిడ్డకు నరాలు దొరుకుతాయా? సూదులు ఎక్కడైతే సూడి పందులకి ఎత్తది కావచ్చునా?
ఏవే పిల్ల నాగులో నాగమలే తీగలో, ఏవే పిల్ల నాగులో నాగమలే తీగలో, చీర కట్టేది ఎప్పుడు నిన్ను చీటి కొట్టేది ఎప్పుడే, కడిగ పెట్టేది ఎప్పుడు నిన్ను కన్ను పెట్టేది ఎప్పుడే, నువ్వు కడిగ పెట్టేది ఎప్పుడు నేను కన్ను పెట్టేది ఎప్పుడే. భార్య భర్తలైనా ఏడావతున్నారమ్మా, భార్య భర్తలైనా తన ఉన్న భర్త అయినా వాళ్ళు ఏరా వచ్చిరారా, తన ఉన్న భర్త అయినా పేరుపెట్టి తల్లిదండ్రిని ప్రేమతోటి పిలిచినారా, పేరుపెట్టి తల్లిదండ్రిని.
బతికిన నూరంగా సాయినన్నా
కన్న తండ్రి ఎంత చూడు ఆనాడు మంత్రి వీరసేనుడు చూచిండు. వీరలక్ష్మి
ఓ
అయితే
నీకు ఏం పని ఉన్నది? లచ్చ అనుకున్నా.
వీరలక్ష్మి నా భార్య ఏందే
ఏందయ్యో
ఇగో మన కొడుకు వచ్చిండు, కోడలు తీసుకొని ఆనాడు లగ్గంగానే మనం వెళ్ళి వచ్చినాం. ఆ కొడుకు ఎంత చూడు తిట్టి దీపో
వాడు బత్తడా తిత్తి తిత్తే మిత్తి తీయాలి.
ఏందే బాలన్న ఏమంటాడు? మిత్తో తిత్తో నా కెరక నానే.
ముసల్దా
తిత్తి తిత్తి తీస్తే నీ బొక్కలు తెరైపోరు.
ఇవరకు నీ ఇంత దుడ్డు ఇంకా తిట్టిస్తారా అని
దొడ్డుంటే ఏం పని చేస్తుంది? లౌక్యం పని చేస్తుంది మనిషికి, కానీ ఇంత దొడ్డుంటే పని చేస్తుందా?
వీరలక్ష్మి
బక్కగా ఉండాలి, బక్క ఉంటే
కొడుకు కోడలు వచ్చింది ఇంటి ముందు నిలబడ్డారు.
బిర్యానీ ఎక్కువ ఉంటుందే, సన్నం ఉంటుంది.
ఎంత చూడు పసుపు కాళ్ళతోటి ఐదు కాళ్ళతోటి నెత్తిన జిరికల బెల్లం వచ్చింది. ఎంత పీడ పీసా చాచపడతా చెప్ప నాకు మిత్తి తీసో తిత్తి తీసో ఇల్లు నింపిపోయే నా భార్యకు మాకు పిల్లలు కాలే. రాజా సాదుకున్న కొడుకు నా భార్య వెళ్ళిపోయిన ఇంట్లో మర్చిపోయిన గుర్తుకున్నట్టు
మా
పోరగాళ్ళు ఎప్పుడు వస్తారో అని చూస్తానా నేను.
దాన్ని ఈడుకున్న దాని ముఖంలో పసుపు సాయ పోలేదు.
ఓ మా తలుపు ఎప్పుడు తీస్తావే?
ఎందుకు వీడు ఆగేటట్టు లేడే,
తలుపు తీయవా? నా నా పిల్లాన్ని మందన్నారు చూస్తారు.
మంది చూస్తున్నారు.
ఆ ఇంటి ముఖ నిలబడితే వాడగట్టి పోరాళ్ళందరూ నా పిల్లాన్ని చూస్తారు.
ఇంటి ముందు నిలబడితే
ఇగో అయ్యో ఈ పోరడు చూడు ఎట్లా చూస్తాడు, నా పిల్లాని మొక్కనే చూస్తాడు.
అయ్యయ్యో రామా, ఆడు పిల్ల
ఆయన పోరడాయిండు నువ్వు పెద్దవాసి ఆయన అవురా?
పోతే
ఆయన అన్నం తిని చెయ్యి కడిగినంత లేదు నీ ఏది
పొరగాడు అయిందా?
ఏమంటావు నాయన?
ఇద్దరు పొత్తాట, ఇంకా నువ్వు అబ్బో ఇంకా నువ్వు పొత్త అంటున్నావా?
ఇంకా పుణ్యం
అయినా కానీ కాదా నీకు లేస్తాందా అంటే కాదెక్క లేస్తానే అంటాను నేను. ఇంకేంది మరి అయిపోయింది నీ పని.
ఇంకా పుణ్యం నాకే ఇచ్చిపోయి పిల్లాని పూరా గంటలు.
ఇంటి ముంగట కావాలంటాడు, ఏం చేయడు ఏం చేయడు ఆయనే. కావాలండటానికి కొరకే ఇంటి ముంగట నీకు భయం కాకుండా
ఏ లేదు లేదు,
ఏమైనా ఎత్తనే కావాలైనా లేకపోతే నేను ఎందుకు నాకు
ఆయన ఏం చేస్తాడు పాపం.
వద్దు వద్దు, నా పిల్ల పొట్టిగున్న పొంకంగా నా తగ్గట్టు ఇది పోతే మళ్ళీ నాకు దొరికేది వద్దు, దొరికేది అబ్బు.
దొరకదా?
అలా అప్పుడు మాత్రమే చూడు వీరలక్ష్మణైనా.
నా కొడుకు ఇంద్రసేన రాజు ఎంతవరకు కోడలు వచ్చింది.
అరే
అటువంటి వాళ్ళు చెంపుతున్న నీళ్ళు చేతని వాళ్ళు పట్టుకొని ఆయన కైవార్తి పెట్టి లోగిలు నింపుకుంటున్నది వీరలచ్చమ్మ.
రామా
నాకు వెన్నెల కాయంగా వెన్నెల వలలో ఆగి కాయంగా రాజుల గుడి వలలో రంభదొస్తాని రమ్మంటారా నంది వలలో నేనేమి చేస్తున్నా? అరే బీరకాయ నిండా వలలో బియ్యము పోసి సొంతంగా తడివాడి వలలో తగ్గున్నా వేసే రాజరాజు తిరిగి వలలో రాజాలు తిరిగి రాజరాజు తిరిగి వలలో రాజాలు తిరిగి రజవుడు వలలో రమ్మగొస్తాని కొడుకున్న వేడికైనా తల్లి వత్తదేమో, కోడాలు వేడికైనా తల్లి వత్తదేమో. అటువంటి మన కొడుకు వేడికి రానే వచ్చింది. తల్లి కైవార్త ఇచ్చినది కైవార్త ఇచ్చినది రారా నా కొడుకు లోగిల్ల వేడికైనా కొడుకు కోడలు మన లోగిలు నింపుకున్నది.
దేవుల కథ తిప్పుతాను. దొంగ బర్రె గుంజుకుపోయినట్టేనా? దొంగ బర్రె గుంజుకుపోయినట్టే.
ఆనాడు అందరు ఇల్లు ఆ కొడుకు కూడా ఇల్లు నీ ఇల్లు. అప్పుడు వీరసేనుడు ఏమంటాడు?
వీరలక్ష్మి
ఓ
ఏం చేస్తానే?
ఏం చేస్తానంటే కొడుకును కోడలను ఇప్పుడే ఐవార్తి కైవార్తి ఇచ్చి లోగిలు నింపుకున్నాం.
అయ్యో ఎవరు డమరుగా రేకు రాకట్టేస్తాడు.
సరే, కొడుకును కోడళ్ళు అయితే లోగిలు నింపినవు. ఇక మనం ఇంటికాడ ఉండి ఏం చేస్తాం?
ఉండరాదు
గడంచె ఎత్తుకో, గడంచే. ఎందుకంటావు?
ఎందుకు
ఇక ఆ గడాన్ని ఎత్తుకొని బావికాడికి పోదాం పా. కొత్తగా కోడలు కొడుకులు అగ్గ చేసుకొని వచ్చిండ్రు.
బాగా
ఇక మన బావికాడ పత్తి వలిగిందట, ఏరినంత సేపు ఏరుదాము, ఒరిగినంత సేపు ఒరుగుదాం.
క్యాప్షన్ పడుకో.
నీ పీనిగలగారా మీ ముసల్దానం.
చాలే
ఇక కొత్తగా కోడలు కొడుకు వచ్చింది కాబట్టి మనం ఇంటికాడ ఉండి ఏం చేస్తామే?
ఉండరాదు.
తీర్థయాత్రలు పోదాంపా.
అయితే కోడలు కొడుకును ఇంట్లో ఇల్లు నింపినావు.
ఇల్లు నింపినాం.
ఇక మనం నీ ఇంట్లో పీనిగా
ఇక మనకేం పని ఇప్పుడు? ఈడ ఎత్తుకో ఎత్తుకో గడంచె ఎత్తుకో గడంచే.
వాళ్ళ నడవ మనం ఎందుకు?
అయితే నువ్వేం చేస్తావు?
ఏ నేను వెనక వాడేస్తా మెల్లగా.
మెత్తలు పట్టుకొస్తాడు.
యోని మీద నీ తలకాయ కొట్ట.
అయ్యో ట్రాక్టర్ డబ్బులు నాట వేసుకోరు బాలన్న ట్రాక్టర్.
రాణి రమ్మని కొడుకును కోడలను భ్రవణాలు నింపుకున్న వాళ్ళే. మరి అప్పుడు రాజు ఇంద్రసేన రాజు అడవిలో ఎందురవ్వా, రాజు ఇంద్రసేన రాజు అడవిలో ఎందురవ్వా.
అయినా కానీ బామా
మంచిగా నిమ్మలాను బావంటున్నా బామంటున్నాం మరదా ఏం కాను నువ్వు
బామ అంటున్నా కానీ మా ఇంట్లో ఎవరు లేరు. మా అమ్మ మా అమ్మ నాన్న తీర్థయాత్రలకు వేరు.
పోయి వేలే.
ఇంట్లో మన ఇద్దరే ఉన్నాం,
అవునండి అవును,
మన ఇద్దరే ఉన్నాం అంటాను. మన పెళ్ళి ఎన్ని రోజులు అవుతుంది?
ఎందుకని ఇడిపోయి వేస్తావా?
మనసులో ఉన్నావు నువ్వు. పిల్ల గలగల సపుల్ల గాజులు రంగు రంగుల గాజులు రంగు రంగుల రైకలు తెచ్చానే గాజులేసిపోయే పిల్ల మోదులన్నీ తీరాయ్. గుండీ లైనేక తొడిగి ఇలా బండెక్కి నువ్వు తంటే పిల్ల గుండీ లైనేక తొడిగి ఇలా బండెక్కి నువ్వు తంటే.
ఆహా, కొడుకు కృపలు మంది కట్టిన అయినాడు. పాపం ఉన్నదాగది, ఫలం ఉన్నదాగది, కక్కచ్చినాగది, కళ్యాణం వచ్చినాగది. కొండ మీద దేవుడి కళ్ళవార దూచిండు. ఇంద్రావతికి కళల నీడల్లా స్వామి ఒక్క కొడుకు నోడి గట్టే రామ రామ, ఒక్క కొడుకు నోడి గట్టే రామ రామ. ఇంద్రవతికి ఒక్క కొడుకు నోడి కట్టిండు.
కోరి అండములాన పిండమాయన పిండ రూపమాయే, అండములా పడ పిండమాయన పిండ రూపమాయే. బాబా తల్లి ఇంద్రవతి దేవికి భగవంతుడు పాపం ఉన్నదాగది, ఫలం ఉన్నదాగది, కక్కిచ్చినాగది, కళ్యాణం ఉన్నాగది. దేవా జంగమయ్య తల్లి గర్భాన చక్కని కొడుకును ఓడి కట్టిన వాళ్ళే. ఆ తల్లి రెండు జిల గర్భావతి దేవి ఏ బిడ్డకైనా గాని
అత్తగారింటి కాడ ఉన్నదో, అత్తగారింటి కాడ ఇంద్రవతి భర్త భ్రమల్ల పడి ఎంతెందుడు ఆనాడు ఆ పిల్ల అక్కడ ఉండని. మరి ఆ పిల్ల సంగతి అత్త ఉండంగా మళ్ళా జరిగే సంగాతమ్మ ఓ రామ రామ, మళ్ళా జరిగే సంగాతమ్మ ఓ రామ రామో, మరి ఎట్లా ఉన్నదమ్మ ఓ రామ రామ. ఆనాడు ఎంత రాజరాజ బల్లాని మారాదు తన భార్య భాగ్యవతిని పిలిచిండు.
అయినా భాగ్య
ఇట్రా ఉన్నయ్యా, ఉండపో ఉండపోతే మరి ఎక్కడ పోయినా నేను?
ఉన్నావే?
మెల్లగా మెల్లగా
పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే పచ్చి పులుసు రాలకూడదని.
మా అబ్బాయికి ఎట్లా అరుచుకుంటాను, అన్నం ఎట్లా పెడతాను,
పోసుకొని పిసుకొని తాగు. అయితే
గసంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడద్దు నా దగ్గర, మంచిగా శిష్టంగా మాట్లాడాలి.
ఏ నేను ఏం మాట్లాడలేదు, ఇష్టంతో సిస్టంగా మాట్లాడతా.
ఆ గట్ల మా అవ్వయ్యకు ఎసొంటి అన్నం పెడతానవే,
చెప్పు
ఎట్లా అరుచుకుంటాను,
ఎట్లా అరుచుకుంటాను?
అయ్యా. మీ అయ్యవ్వ కంటే ఎటువంటి అన్నం పెడుతున్నామంటే అటువంటి రోజు రోజు వేసి ఉడుకుడుకు అన్నం పెడతానా, పాలు పోసి పరమాన్నం అండి అటువంటి అన్నం పెడతానా,
ఏ అన్నం పెడతాను,
మా అవ్వయ్యకు పాలు పోసి పరమాన్నం వండి పెడతానవా?
కుడుకుడుకు అన్నం పెడితే గట్ల
ఉడుకుడుకు అన్నం పెడతానా అంటూ అంతేనా? తప్పుడు ఏమేమే?
ఉడుకుడుకుడుకు అన్నం పెడతానా అంట.
ఏ
అంతే అయ్యది ఓయ్యా, నీది పనులు కొడుకుడే కానీ ఫైటింగ్ లేదురా, అంతే ఇక.
ఆనే ఊగుతా, ఆనే ఊగుతాడు, ఆనే ఊగుతాయి గంటలు శూలాలు. నాకు ఎరికే శూలాలు
నా ఫైటింగ్ గురించి నీకు తెలియదు కానీ ఈయాటి కాడికి వెళ్ళి నేను చెప్పినట్టు పెట్టాలి అన్నాను నువ్వు. మా అవ్వయ్యకి గిట్లా రోజు పరమాన్నం పెట్టినాక మా అవ్వయ్య ఇయ్యాల చేస్తారా రేపు చేస్తారా?
ఎట్లా పెట్టాలి
ఒక్క మనిషి నీళ్ళు
సప్పుడు చేయరు. ఇవాళ గిట్ల పాలు పోసి పరమాన్నం వాళ్ళు ఎప్పుడు చేస్తారు? చక్కనాని కాకపోతే గుబ్బడి కాడ ఎవరి తలకాయ ఎవరిని ఎత్తి కొరికిచ్చినా?
తలకాయ కొరిగి లేకపోతే మేనత్త కొరిగి, మేనత్త మీ మేనత్త కొరిగి
ఇయాటి కాడికి వెళ్ళి మా అవ్వయ్యకి ఈగలు పడ్డ గంజి, దోమలు పడ్డ గంజి అన్నంలో ఏలు పెడితే గిట్ల దిగబడాలి. రెండు మూడు రోజులు నాలుగైదు వారం రోజుల కింద అన్నం పెట్టాలి ఉట్టి మీద పెట్టి. ఇవాళ వండింది ఉట్టి మీద పెట్టి వారం రోజులకి తీయాలి. గసంటి అన్నం పెట్టాలి.
అట్లయితే కొడుకు విలువ తెలుస్తుంది.
అయ్యా?
గట్ల అయితే కొడుకు విలువ వెళ్తుంది. ఆనాడు ఏమన్నాడు మా అయ్య లంజ కొడుకు, మా చెల్లె పెళ్లి చేసేటప్పుడు నువ్వు కుక్కవురా అన్నాడు. ఇవాళ తెలియవద్ద వాడి కుక్క విలువ?
సంగతి చూపిస్తా నేను.
నాయన తప్పునుదా?
అన్నం పెడదా కదా
నాయన తప్పుంటే డోలు కొట్టిన నోటు చూరింత.
నా నోట్లో ఎందుకు? ఎవరు తప్పు చేస్తే వాళ్ళ నోట్లో చూస్తారు, వీళ్ళకి తెలియదా?
నేనా నేనంటే ఏంది?
నేనంటే ఏంది? రాజ్యానికి రాజును, దేశానికి కర్తను, నేను పెద్ద పిచ్చగుడ్డోని.
రాజ్యానికి రాజును, దేశానికి కర్తను, నేను పిచ్చకుంటూ
టైం చేసుకోని ఇక.
నీ మాట వాడుకుంటా పట్టుకుంటా నన్ను తీసుకుపోయి ఎక్కువ నెత్తేసినావుగా. ఏ మనిషి లొల్లి కాదు మరి.
ఓ ఏంటిదండి?
ఏం లేదా మీది?
పోలే సుందరక.
కామానా
ఏం కాదు మనదే అది కదా.
దానికి ఎంత భయం?
నిన్న ఎసొంటి అన్నం పెడతావా మామయ్య?
అయ్యా ఉడుకుడు కుడుకుడు కుడుకుడు అన్నం
ఎసొంటి అన్నం పెడతావు అంటానా? ఏ ఇప్పుడు ఏం చెప్పినా?
మర్చిపోయింది.
మర్చిపోయినండి.
ఏ
ఈ ఈగలు పడ్డది, దోమలు పడ్డది,
ఏం చెప్పినా నీకు?
ఎన్నోడి నన్ను
నిన్నోండి అన్నం రేపు
దీని తోలు మందమైంది, దీన్ని కొబ్బరి కుడికైనట్టు అయింది కుట్టక సారాయిలు అల్లావిడి.
కొడతావా? ఓ నీకు ఒక్కటి ఉంటే పట్టుకో,
ఏ నిన్ను కాకపోతే నీ వ్యాపారం చేసుకుంటా అల్లావిడి.
నోట్లో వచ్చేపోతుంది.
ఏ
నా నా అవనంటున్నావురా?
నా అవలంటున్నారా?
నా అవని ఇంటికి వచ్చిందా?
నా మన ఇంటికి వచ్చిందా?
నీ కంచాలు తిన్నదా?
నీ కంచాన తిన్నదా?
మా అవని మంచాల ఉన్నదా?
నీ ఇది అడ్డమైన లంజం ఉండి
ఏ అమ్మ మేలే పండుకుంటే పండుకోవచ్చు కదా గట్లా.
అమ్మమ్మే
అరే ఏయ్ ఏం చెప్పి ఇప్పుడు నీకు
అన్నవాండి.
సరే పో.
సరే ఇక పో, నువ్వు అన్నట్టే పెడతా పో.
పోవనా? అప్పుడు రాజు భార్యకు బుద్ధి అని చెప్పి కచేరి బయటికి వెళ్ళిపోతానని ఎట్లా పోతున్నాడు? అరే రే బలిరా రమయ్య బలిరా, బలిరా రమయ్య బలిరా, బలిరా అయోధ్య రామ, బలిరా రమయ్య బలిరా. అరే రాజు బయలు వెళ్ళేనా, దొర బయలు వెళ్ళేడు, బలిరా రమయ్య బలిరా. రాజు బయలు వెళ్ళా, దొర బయలు వెళ్ళా, వాడళ్ళు వెళ్ళా, మేడళ్ళు దాట, గడిగూడలెల్లా, గ్రామగూడలు దాట, కచ్చిరు బేటికి బలిరా రమయ్య బలిరా. కచ్చిరు బేటికి రగరాజు వచ్చేరా బలిరా రమయ్య బలిరా. రాజు కచ్చిరి కాడికి వచ్చి తొడవిన బల్లెం పెట్టి తొంభై ఆరు రాజ్యాలు వెళ్తున్నాడు. ఏ అమ్మో రాజు కచ్చిరి కాడికి వచ్చి రామ రామ అంటే రాజ్యం వెళ్తాడు. దేవదేవాని కూడా దేశం వెళ్తుండే ఇక్కడ ఉన్నాడు. కోడలు
ఆయన కోడలు భాగ్యవతి, నా భర్త కనుక నేను ఎంతవరకైనా పోయిండు.
నాకు కావాలి ఉంటాడు.
మరి నా అత్తమామ అంటే తల్లిదండ్రులు ఎంతవరకు సమానం. మరి నా అటువంటి మన నా భర్త చూడొస్తాడా? మరి ఎంతవరకు అయినా చూడు, అటువంటి కూడా కొడుకు అన్నం పెట్టి పేరు తెచ్చుకున్నదాన్ని కావాలి. రేపటి గోగాల మా తల్లిదండ్రులు ఉంటారు మా అత్తమామ, నా భర్త నాకు కావాలి ఉంటాడా అనుకున్న చూడు బాల భాగ్యవతి దేవి కొడుకు అన్నం ఎంతవరకైనా చూడు పట్టుకొని అటువంటి అత్తమామ బయటికి వెళ్ళిపోతాడు నీ కన్న తల్లి చూడే. అవురా రామ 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 రాఘవ రామ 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 రాఘవ రామ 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 గదలి భాగ్యవతి రామ రామ. అరే ఎంతవరకు చూడు అత్తమామ నడుచుకున్నవే నాడాలి రాన్ని కావాలి నేను. అటువంటి చూడు నడుచుకున్నవే నాడు నా భర్త కావాలి ఉంటాడు అనుకోని కొడుకు కొడుకు అన్నమేమో పెట్టుకొని వేనాడు కొంగుసాడు పట్టుకొని బాల భాగ్యవతి దేవి హనుమాటి గది ఉన్నది రా రా.
పైరాల గని ఉన్నది రామ రామ.
ఆ కోడలు భాగ్యవతి అత్త కన్నం పట్టుకంటారని పోతా అంటే కచ్చిరి కాడ ఉన్న రగరాజు బల్లాన్ రాజు కచ్చిరి బంద్ పెట్టి తాలింపు గంట కొట్టి నా భార్య మంచి అన్నం పెడుతుంది, ఎసొంటి అన్నం పెడుతుంది అని చూసేస్తాను అనుకున్నాడు. అరే అంతలోన ఇంతలోన రాజే బల్లాని రాజు, అంతలోన ఇంతలోన భవనాల తొవ్వలైనా తాను కూడా పట్టినాడా, భవనాల తొవ్వలైనా వాడల్లో వెళ్ళినాడా, మేడల్లో దాటినాడా, వాడల్లో వెళ్ళినాడా, భ్రమణాల బేటికైనా రారాజు వచ్చినాడా, భవనాల బేటికైనా భవనాల బేటికొచ్చి చూసే వరకు కోడలు భాగ్యవతి అత్త కన్నం పట్టుకపోతాంది. అయినా కానీ భాగ్య అదేంటిదే
ఓ
ఓయ్యా, నీ పెళ్ళం పేరు ఏం పేరు?
దాని పేరు భాగ్యి.
భాగ్యవతి.
అంటే భాగ్యవత భాగ్యన?
నేను ముద్దుగా పెట్టుకున్నా నీకు అవసరం ఆరా?
భాగ్యి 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 భాగ్య పిలుస్తాం బకెట్ అని పిలువు దాన్ని.
ఒక్క నిమిషం. గది
తాగాడు అరాషా
ఆయన నాన్న చేసి
సపుడేరు.
అయ్యా.
ఓయ్యా,
అదేమన్నవే, అదేంటిది
అయ్యా, నువ్వు చెప్పినట్టు రోజు రోజానా ఈగలు పడ్డ గంజి దోమలు పడ్డ గంజి తీసుకొని పోతున్నా. ఎందుకయ్యో ఏమో అనుమానం వచ్చావు, ఏంది ఏంది అంటున్నావు ఏంది?
ఇది? ఉపసారు లంజ చూడుర్రి. గా దోమలు పడ్డ గంజి ఈగలు పడ్డ గంజి గా పొగలు వెళ్తా అదే ఈ దాని నుంచి కొంగు సాటు పాయింట్
కొంగుసాటు కొంచెం
అయితే ఈగలు పడ్డ గంజి, దోమలు పడ్డ గంజి, పాసిపోయిన గంజి, ఏ అన్నమేమో మీదికి వంచేటప్పుడు
వంచేటప్పుడు
అయితే ఏమైంది దొరికే నాన్నయ్య, పాసిపోయిన గంజి కొంచెం పోతానట్టు పోయింది. పోతా అంటే మనిషి ఉంది లేదా మన ఇంటి కూడా కుక్క పట్ట చూడు, ఆ కుక్క గంజి నాకిపోయింది.
కుక్క.
మళ్ళీ నువ్వు గంజి పోయిపోతే ఏమని కొట్టవా అని అన్నం అనుకుని ఆ గంజి పట్టుకొని పోతాను.
ఆ గంజి పట్టుకొని పోతాను.
గంజేనా అది? అదేంటిదే అదేంటిదే గట్ల పాలు పోసి పరమన్నం వండుకొని మా అవ్వయ్యకు పట్టుకపోతా అన్నావు.
గట్ట పాలు పోసి
నేనేం చెప్పిండే నీకు?
గిన్నె తిన్నాం కదా.
గిట్ల తిన్నాక వాళ్ళు ఇయ్యాల చస్తారా రేపు చస్తారా?
అయ్యో.
ఏయ్ నా మాట కాదని నువ్వు మా అవ్వయ్యకు పాలు పోసి పరమాన్నం వండుతున్నావా? నేను ఎన్ని రోజులు కావాలంటే ఈ ఆడదానికి కావాలి. ఇవాళ ఒక్కనాడంటే చూసిన రోజైనా రోజు ఆడదానికి కావాలంటానంటే నేను ఉంటానా? ఇయ్యాటి కాడికి వెళ్ళి నువ్వు మొత్తము బంద్ పెట్టవే. రామ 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 రాజు బగ్గు బగ్గు నా నేడమంటరా రామ రామ రామ. బామా భాగ్యవతి నువ్వు ఇయ్యా.
పిల్లలు.